నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మా ఇద్దరు అలంకరణ బాగుంది కదండి.
బాగుంది.
ఈవిడేమో కన్యాదాతలా ఉన్నారు, మళ్ళా
మీరేమో సావిత్రిలా ఉన్నారు అచ్చం.
పెళ్లి కుదిరిచిన పెద్దలా ఉన్నాను నేను, ఆవిడ కన్యాదాతలా ఉన్నారు. ఇవన్నీ చూడగానే ఏంటంటే మనకి శుభకార్యం ఇప్పుడు అంతా కూడా ఇంకా మూడం వెళ్ళిపోతుంది, శుభకార్యాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇదేదో ప్రమోషన్ కోసం మేము రెడీ అవ్వలేదు, మాకు సంతోషంగా అనిపించి రెడీ అయ్యాం నిజంగా చెప్పాలి అంటే.
అంతే. అంతే.
ఎందుకంటే ఒక పాజిటివ్ వైబ్స్ మనకు శుభకార్యాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి నా ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎలా రెడీ అవ్వాలి పెళ్ళికి కొంచెం ఎలా అలా అనుకునే వారికి ఒక ఐడియా ఇచ్చినట్టు అవుతుంది.
అంతే.
కన్యాదాత ఎలా రెడీ అవ్వాలనేది ఒక ఐడియా ఇచ్చినట్టు అవుతుంది,
అంటే కొందరికి ఆడంబరంగా ఉంటుంది, లేదు సింపుల్గా రెడీ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇలా బాగుంటుంది.
బాగుంటుంది. సో ఇలా అనమాట. మరి ఇవన్నీ అంటే మనకి కాదంబరి పట్టు చీరలు కూడా ఉండాలి.
ఉండాలి అంతే.
కాదంబరి సిల్క్స్ అండి. కాదంబరి సిల్క్స్ గురించి మనం ఎప్పుడూ చెప్తూనే ఉన్నాం. మాస్టర్ వీవర్స్ తొమ్మిది మంది చక్కగా మనకి చీరలు పంపించటం, మొత్తం స్టోర్ అంతా కూడా ప్యూర్ పట్టు చీరలు. ఇంకా మళ్ళీ మీకు ఇదేమి లేవు. కాకపోతే ఇప్పుడు కొత్తగా కూడా మిగిలిన పట్టు చీరలు యాడ్ చేస్తున్నారు. అవన్నీ కూడా నేను వన్ బై వన్ మీకు రీల్స్ వీడియోస్ ఇస్తాను. ఫైనల్గా మీరు చక్కగా స్టోర్కి వచ్చి మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు.
అంతే.
సో కాదంబరి సిల్క్స్లో మళ్ళీ ఒక స్పెషల్ సేల్ అనేది స్టార్ట్ అవుతుందండి. అంటే ఇది ప్రత్యేకించి పెళ్లి వాళ్ళని ఉద్దేశించే, ఎందుకంటే వాళ్ళకి ఇంకా కొంచెం బెనిఫిట్ ఉండాలనే ఒక మంచి ఆలోచనతోటి ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి ఒకటి వరకు మాత్రమే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది కూడా ఈ సేల్లో యాడ్ చేస్తున్నారు. మిగిలిన వివరాలు మనకి పూర్ణిమ గారు చెప్తారు.
నమస్తే అండి. సో మన కాదంబరిలో స్పెషల్ సేల్ ఏంటంటారు చెప్పమంటారా? మన కాదంబరిలో సప్తపది సేల్ మొదలవుతుందండి. వినడానికి పేరు చాలా బాగుంది కదా, వినడానికి పేరే కాదండి, శారీస్ కూడా చాలా బాగుంటాయి. సో సప్తపది సేల్ ఏంటి ఏంటి దాని గురించి డీటెయిలింగ్గా శారీస్ చూపిస్తూ మనం మాట్లాడుకుందామండి.
మాట్లాడుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకండి. సప్తపది అనే దానికి అర్థం ప్రతి ఒక్కరికి తెలుసండి. వివాహ మహోత్సవంలో ముఖ్యమైన ఘట్టంగా చెప్పాలి. సూత్రధారణ అయిన తర్వాత మనకి అగ్నిహోత్రాన్ని వెలిగించి అగ్ని సాక్షిగా ఆ వధువరులిద్దరి చేత ఏడడుగులు వేయిస్తూ ప్రమాణాలు కూడా ఏడు చేయిస్తారు. అంటే జీవితాంతం ఇలా తోడు నీడుగా కలిసి ఉంటాం, ఒకరినొకరు మేము అర్థం చేసుకుంటూ వెడతాం అని చెప్పి ప్రమాణాలు చేయిస్తారు. ఆ ప్రమాణాలకు ఎంతో అర్థం ఉందండి. బంధుమిత్రులు కూడా ఎందుకు పిలుస్తారు తెలుసా? అంతమందిలో ఎంతోమంది కొంతమందిదైనా ఆశీస్సులు అనేవి వాళ్ళకి అందితే జీవితాంతం బాగుంటారని. కానీ ఇప్పుడు ఏంటంటే వివాహ వేడుకల్లో రావడం వెళ్ళిపోవటం అలా జరిగిపోతుంది. అలా కాకుండా మళ్ళీ ఇప్పుడు కొంచెం కొంచెం మార్పులు వస్తున్నాయి.
అవునండి, వస్తున్నాయి.
పచ్చటి పెళ్లి పందిళ్ళు అలా. ఇక పట్టు చీరలు అనేది అనాది నుంచి ఇప్పటి వరకు కూడా నా మ్యారేజ్ కావచ్చు, అయితే మా అమ్మ మ్యారేజ్ ఎవరిదైనా కూడా పెళ్ళి అంటే పట్టు చీరే అంతే. ఆ పట్టు
ఏదో అంటారు చూడండి, ఫ్యాషన్ మారినా ఇప్పుడు కూడా ట్రెడిషనల్లీ మన భారతదేశంలో ఎవరు వదిలిపెట్టలేదు వదిలిపెట్టలేదు
అంతే అంతే వదిలిపెట్టలేదు. అది ప్రాంతాల వారీగా వారి వారి పట్టు చీర కావచ్చు. ఇప్పుడు మనం నార్త్ సైడ్కి వెళ్తే బెనారసీ పట్టు చీర కడతారు. మన సౌత్కి వచ్చేటప్పటికి కంచిపట్టే.
అంతే.
కంచిపట్టుకి ఇంకా అగ్రస్థానం, కంచిపట్టులో ఇంకా మళ్ళీ వేరే ఏం లేదు. సుముహూర్తం టైం అంటే ఇంకా కంచిపట్టే. తర్వాత ఇంకా మిగిలిన పట్లు ఏదైనా కొన్న వ్రతానికి వాటికి వీటికి వాడతారు తప్ప తాళి కట్టే సమయానికి ఖచ్చితంగా కంచిపట్టు అన్నదే కడుతూ ఉంటారు.
కంచి పట్టు చీరే కడతారు.
సో మరి కంచిపట్టు చీరకు వచ్చేటప్పటికి ఏంటంటే చాలామందికి ఎక్కడెక్కడ కొనాలి, ఎలా కొనాలి, ఇలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. అటువంటి వారి కోసమే ఈ వీడియో అండి. అంతేకాకుండా ఇప్పుడు మనం సప్తపది గురించి మాట్లాడుకున్నాం. సప్తపదికి ఎంత అర్థం ఉంది, అలాగే ఆ వివాహంలో కూడా మీ చీర అంతే అందంగా అంత చక్కగా కనిపించి అందరూ చూడగానే అబ్బా ఎంత ముద్దుగుందో అని అక్షంతలు వేసేలా ఉండాలి అని అంటే మీరు కాదంబరి సిల్క్స్లో సప్తపది సేల్లో చక్కగా మీరు శారీస్ని తీసుకోవచ్చు. నాకు ఎందుకు ఆవిడ సప్తపది అనగానే ఈ నాలుగు మాటలు మాట్లాడాలనిపించింది. సో ఎవరికైనా కొంచెం ఎక్కువ మాట్లాడుకున్నామో బోరు కొట్టిస్తే మాత్రం ఏమనుకోకండి, ఎందుకంటే ఆ సప్తపది అర్థం అనేది మనకు అయ్యవార్లు పెళ్లిలో చెప్తారండి. పాపం వాళ్ళు ప్రతి ఘట్టంది చెప్తారు, కానీ ఎక్కడ వింటాం, ఫ్రెండ్స్ రావటం కాదండి, ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ చేరిపోతున్నారు.
అసలు ఆ టైంకి రావట్లేదు. పంతులు గారు స్టార్టింగ్ చెప్పేటప్పుడు
ఇదివరకు పెళ్ళి అంటే ఎలా ఉండేవాళ్ళం అంటే మగ పెళ్లివారి తరపున పెద్దవారు, ఆడపెళ్లివారి తరపున పెద్దవారు మాత్రమే ఆ పందిరి ఆ డయాస్ మీద ఉండేవారు.
చేరిపోతున్నారు. పందిర్లో ఉండేవాళ్ళు.
మిగతా వాళ్ళంతా దూరంగా ఉండేవాళ్ళు, వేరే వాళ్ళు ఎవరు ఉండేవారు కాదు. ఎందుకంటే అన్నీ చెప్తూ ఉండేవారు. ఒకళ్ళ అయ్యవారు వెనక ముందు అయినా ఈ తరపు ఈ తరపు పెద్దవాళ్ళు కూర్చుని అది ఇది అని చెప్పి. ఇప్పుడు ఏమైపోతుందంటే ఫ్రెండ్స్ డామినేట్ చేస్తున్నారు, మధ్యలో కెమెరామ్యాన్లు, ఆ తర్వాత బ్యూటీషియన్స్, ఇలా రకరకాలు వస్తున్నాయి.
చేసేస్తున్నారు.
కానీ సప్తపది మాత్రం చాలా జాగ్రత్తగా పంతులు చేయిస్తారండి, ఎందుకంటే వివాహం మొత్తానికి అదే అర్థం.
అర్థం. అవును.
సో అంత చక్కటి పేరుతోటి సేల్ స్టార్ట్ అయిందంటే మీరు ఏదో ప్రత్యేకత ఇస్తున్నట్టే.
ప్రత్యేకత ఉందండి.
చెప్పండి.
సో ముందు దాని గురించే మాట్లాడదామండి. సప్తపది నిజంగా పేరు చాలా బాగుంది. మేడం చాలా చక్కగా వర్ణించారు. చాలా సంతోషంగా ఉంది, మంచిగా అనిపించింది నా మనసుకు కూడా.
అయ్యో <laughs>
అయితే నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు మన ఈ సప్తపది రేపు ఫిబ్రవరి నైన్టీన్త్ నుంచేనండి.
అవును.
అమావాస్య వెళ్ళగానే నైన్టీన్త్ నుంచి సప్తపది సేల్ మొదలవుతుంది. సప్తపది సేల్ ఏంటి పూర్ణిమ, ఎప్పుడు చీరలు ఉంటాయి కదా అని అంటారేమో మీరు.
అంతే కదా మరి.
కాదండి, సప్తపది సేల్లో చాలా స్పెషల్స్ ఉన్నాయి. ఫిబ్రవరి నైన్టీన్త్ నుంచి మార్చి ఫస్ట్ వరకు జరగబోయే ఈ సప్తపది సేల్లో కలెక్షన్స్ అండి. కాదాంబరి వాళ్ళు దాదాపు కొన్ని ప్యూర్ వింటేజ్ కావచ్చు, ఇలాంటి బ్రైడల్ శారీస్ కావచ్చు. తెలుసు కదా మీకు, కాదాంబరి అంటేనే తొమ్మిది మంది మాస్టర్ వీవర్స్ వాళ్ళు మనకి ఈ సేల్లో పంపిస్తున్నారు.
అవును
ఇది హైప్ చేసి చేసింది కాదండి. దీని మీద ట్యాగ్స్ చూడండి. మీరు the best అనుకున్న స్టోర్కి విజిట్ అయ్యి ఈ మన కాదాంబరిలో కలెక్షను, ఫ్యాబ్రిక్ చూడండి. ప్రైస్ ఓకే అనుకుంటేనే పిక్ చేయండి. వీటన్నిటితో పాటు అతి తక్కువ టైంలో కాదాంబరిని మన వీవర్స్ లాంచ్ చేశారు. మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ మంత్స్ అయింది. అయితే ఇంత అభిమానాన్ని పొందిన కాదాంబరి వాళ్ళు ఇప్పుడు మీ అందరి కోసం రిటర్న్ గిఫ్ట్గా వెండి ఇంత పెరిగిన ఈ రోజుల్లో కూడా ఎంతో పెరిగింది, మీకు తెలుసు, హైయెస్ట్ పెరిగింది.
అవును,
అయితే ఐదు గ్రాములు ప్రతి యాభై వేలు పర్చేసింగ్ మీద ఐదు గ్రాములు వెండి ఉచితంగా ఇస్తున్నారండి,
చాలా బాగుంది. అది కూడా ఏదో పెద్ద అమౌంట్ ఒక లక్ష కొనండి ఇస్తావు రెండు అని కాకుండా తక్కువలో, ఎందుకంటే ఒక మధ్యతరగతి వాళ్ళు వివాహానికి ఖర్చు పెట్టేది ఒక యాభై వేలు ఉంటుంది పట్టు చీరలు అనుకున్నప్పుడు. ఆ యాభై వేలు మీరు పర్చేజ్ కనుక కాదంబరి సిల్క్స్లో పదిహేను రోజుల్లో చేసుకుంటే మా వారికి మా వాళ్ళకి ఐదు గ్రాముల వెండి మీరు ఉచితంగా ఇస్తారు.
ఇస్తున్నామండి.
వెండి ఉంటుంది, ఒక చిన్న చక్కటి కాదాంబరి గిఫ్ట్ బ్యాగ్ ఉంటుంది, అలాగే ఒక ముప్పై వేల రూపాయల కంచిపట్టు చీర ఉంటుంది. లక్కీ డ్రాలు కాదండి, ప్రతి ఒక్కరికి
అదండి, చాలా ఏమీ కాదు. అంటే మీ అమ్మాయి మ్యారేజ్ లేకపోతే మీ అబ్బాయి పెళ్ళి, ఆ శుభకా శుభకా లేక తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళకి చూపించి చక్కగా, అంటే అది ఎందుకు అది ఖచ్చితంగా ఎందుకు పెట్టామంటే ఎవరెవరు వచ్చి మా ఇంట్లో పెళ్ళి అంటే అందరికీ ఇవ్వలేరు కదండి, వాళ్ళకు కూడా కష్టమే. ఒకవేళ మీ అబ్బాయి వివాహం అయితే మీ కోడలికి ఇచ్చుకోవచ్చు, అంతే
అంతే. ఇది కూడా ఏదో బిజినెస్ కోసం కాదండి. కాదాంబరి వాళ్ళని మీరు ఇంతగా సపోర్ట్ చేసినందుకు మా ఇంటి ఆడబడుచుగా, కాదాంబరి ఆడబడుచుగా భావించి ఒక తాంబూలం లాగా ఇస్తున్నాం అంతే.
అంతే.
అంతే అండి.
సో యాభై వేలు పర్చేజ్ చేస్తే వెండి కూడా ఫ్రీగా ఇస్తారు.
వెండి కూడా ఫ్రీ ఉంటుంది.
సో మరి ఇక ఆఫర్లు అయితే చక్కగా చెప్పేసావండి.
మరి పది లక్ష రూపాయలు పర్చేజ్ చేసిన వాళ్ళకి పది గ్రాముల వెండి, మళ్ళీ
ఇదేమిటి అమ్మాయికి చక్కగా పది గ్రాముల వెండి అంటే ఇంచుమించుగా మనకి చక్కగా ఏమైనా వచ్చేస్తాయి, చిన్న ఐటమ్ ఏదైనా వచ్చేస్తుంది.
వెండి మేమే పెడుతున్నాం అమ్మాయికి అనుకోండి, ఇంకా అలా అనమాట.
బాగుందండి, మంచిగా ఉంది. సో ఇంకా మీరు ఏంటంటే చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మనకి ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి ఒకటి వరకు మాత్రమే. నేను కూడా రోజు రీల్స్ అప్లోడ్ చేస్తూ మీకు ఆ సేల్ని గుర్తు చేస్తూనే ఉంటాను. మీరు కూడా చక్కగా శుభకార్యాన్ని కావాల్సినవన్నీ కూడా పర్చేజ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత మేము ఆఫర్స్ అన్నీ చెప్పేసాం కాబట్టి ఇందాక మొన్న మేము ఇద్దరం రీల్ చేసినప్పుడు మీ సోది ఎక్కువైందని పెట్టారు ఒక ఆవిడ. కానీ ఇన్ఫర్మేషన్ చెప్పకుండా ఏదో చీర చూపించే సంబలేం కదండి. ఇన్ఫర్మేషన్ కావాల్సిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకోసం ఫస్ట్ మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, నెక్స్ట్ చీరలకు వెళ్తాం.
చీరలకు వెళ్తున్నాం.
అంటే ఈ ఆఫర్స్ అనేవి జెన్యున్గా ఉన్నాయి కాబట్టి చాలా ఓపిక్గానే చెప్పాలండి, అర్థమయ్యేటట్టుగానే చెప్పాలి. శుభకార్యం ఉన్నవారు మీరు ఒక ఇలాంటి పట్టు చీరలు అలా అలా మీకు లక్ష రూపాయలు బిల్లు అయితే కనుక పది గ్రాముల వెండి కాకపోతే మీరు శుభలేఖ చూపించాల్సి ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి.
ఇది వచ్చేసండి మంచి ఆకుపచ్చ, అంటే మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఎంగేజ్మెంట్కి కానీ, పెళ్ళి అనుకున్నప్పుడు మొదటి చీర గ్రీన్గా కట్టాలనుకున్న వాళ్ళకి కానీ ప్యూర్ జరీతో తయారు చేసిన కాదాంబరి చీర అండి.
అవును
చాలా బాగుంటాయి.
ఓ
సో ఈ శారీ అంతా ఆల్ ఓవర్ మీనాకారి వచ్చింది. కంప్లీట్గా ట్రెడిషనల్ శారీ అండి.
అవును,
ఇక్కడ ఫ్యాషన్గా వచ్చి అట్లా కాకుండా ట్రెడిషనల్ శారీ అన్నమాట.
కంచి బోర్డర్ ఇచ్చారు, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా మంది మొత్తం లోపలంతా మనకి ఇంటర్లాక్ వీవింగ్.
కంచి బార్డర్ ఇచ్చారు, పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది.
అంటే ఇవన్నీ ధరలు ఏంటంటే వీళ్ళ స్టోర్లో ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, టూ ల్యాక్స్ వరకు ఉంటాయి కాబట్టి ఒకటొకటి మనం ధర చెప్పలేము. మీరు కొన్ని శారీస్ మాత్రం చూసుకోండి వీడియోలో.
సో ధరలు కూడా అండి, కాదాంబరి అంటే ప్యూర్ అంటున్నారు, ప్యూర్ మాత్రమే ఉంటుంది. నిజమండి, కాదాంబరిలో ప్యూర్ మాత్రమే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. కానీ ప్రైజెస్ ఐదు వేల ఐదు వందల నుంచి ఐదు లక్షల వరకు కూడా కంచిపట్టు చీరలు ఉంటాయండి. అది విషయం. ఐదు వేల ఐదు వందలు కూడా ప్యూర్ ఇస్తాను మేడం.
సో మీరు చక్ ఓ మీరు దాన్ని బట్టి మీరు చక్కగా మీరు పెట్టుబడులకి పెళ్లి కూతురికి అలా ప్లానింగ్గా చేసుకోవచ్చు. అలాగే మీరు ఎంత బిల్లు చేస్తే అంత బిల్లు సగమే ఇస్తారు. ఇక ఆ తర్వాత కొత్తగా ఈ పదిహేను రోజులు ఆఫర్స్ కూడా.
ఈ సగము అనేది మేడం ఓన్లీ మనకి ఫార్టీ పర్సెంట్ కొన్నిటి మీద ఉంటుంది, కొన్ని థర్టీ ఉంటుంది, కొన్ని ఫిఫ్టీ ఉంటుంది.
ఓ
సో బ్రైడల్ శారీ కూడా ఓన్లీ బ్రైడల్ కలెక్షన్ మీద శారీ గిఫ్ట్ ఉంటుంది.
శారీ గిఫ్ట్ ఉంటుంది చిన్న వాటి మీద
ఫైవ్ థౌజండ్ వాటి మీద కాదు, చిన్న వాటి మీద కాకుండా బ్రైడల్ శారీ మీద శారీ గిఫ్ట్ ఉంటుంది.
ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది శారీ.
బ్లౌజు
ఇవన్నీ కూడా మనం బ్రైడల్ కలెక్షన్ అండి, పెళ్లి కూతురికి కావాల్సింది. నెక్స్ట్ వచ్చిన వైలెట్ కలర్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ కదా, చాలా బాగుంది చీర.
సూపర్ ఉందండి, మాటలు లేవు ఈ చీరకు అసలు. సో పెళ్లి కూతురు అనగానే ఒకరు ఆనియన్ పింక్ అడుగుతారు, ఒకరు పీచ్ అడుగుతారు, ఒకరు రెడ్, ఒకరు తలంబ్రాలు, ఇలా కూడా చాలా బాగుంటాయండి.
ఇది కూడా చాలా బాగుందండి. రిసెప్షన్ టైంకి చాలా బాగుంటుంది చీర. ప్యూర్ జరీతో ఉన్న చీరలు. మనకి చక్కగా బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. ఇంక మీకు వర్క్ అవసరం లేదు. శారీ అంతా ఇలా ఉంటుంది. కంచి బోర్డర్
కంచి బార్డర్, ఇవన్నీ కూడా ప్యూర్ శారీస్ అండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. కాదాంబరి చీరలు అంటేనే తొమ్మిది మంది డైరెక్ట్ వీవర్ తయారు చేసిన చీరలు మాత్రమే కాదాంబరిలో ఉంటాయండి.
చీరలు. మీరు చక్కగా మీ బడ్జెట్ని బట్టి ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఇంత కామీ అంటే కాస్ట్లీ చూపిస్తున్నాం కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వెరైటీ చూపిస్తున్నాం కాబట్టి మీకు నచ్చింది. లేదు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ లైవ్లు, వీడియో కాల్ ఫెసిలిటీ.
ఓ
మొన్న మాకు ఢిల్లీ నుంచి మేడం అసలు మమ్మల్ని మనం తెలీదు ఏం లేదు, జస్ట్ మనం వీడియోస్ చూసి దాదాపు ఫోర్ ల్యాక్స్ కొన్నారు వీడియో కాల్లోనే.
thank you.
ఇది చూడండి, చాలా స్పెషల్ శారీ అండి, అచ్చం బంగారం లాంటి చీర.
ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది ఇది కదా.
ఇవన్నీ ఫ్లోరల్ వచ్చింది కాబట్టి ఇది మనకి ఒక డిఫరెంట్ థీమ్తో ఉంటుంది, ఇలా టెంపుల్ లాగా, అలాగే చాలా డిఫరెంట్ శారీ అనమాట.
అవును,
దీనికి శారీ బార్డర్ కూడా చక్కటి మెరూన్ కలర్ ఇచ్చారు. మళ్ళీ మాకు మెరూన్ వద్దు మాకు,
చాలా ఇది చాలా అందంగా ఉందండి చీర. అంటే వీడియోలో మనకి సింపుల్ కనబడచ్చేమో కానీ ఇందులో అయితే మాత్రం చాలా అందంగా ఉంది శారీ.
అవును మాకు ఇలాంటి డిజైన్లే కావాలి, మెరూన్ వద్దు అన్నా కూడా కలర్ ఆప్షన్స్ కూడా మన దగ్గర ఉంటాయండి.
ఉన్నాయి.
అంటే ఈ ఒక యాభై వంద చీరలు ఉంటే నేను చెప్పలేను కానండి, పదివేలు పైగా కాదాంబరి కలెక్షన్ ఉంటుందండి.
అవును, దానివల్ల ఏంటంటే మీరు సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. ప్రత్యేకించి పట్టు చీరలే కాబట్టి మీకు చాయిస్ కూడా ఉంటుంది.
ఇంకా
ఇది చూడండి ఎంత బాగుందో. ఇది మనకి ఏంటంటే బెనారసీ పట్టు స్టైల్ లాగా ఇచ్చారు మిడిల్ అంతా.
ఇంకా ఏమన్నా తీయండి,
కంచి బోర్డర్ అండి, రిచ్. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది చీర, చాలా బాగుంది చీర.
చాలా బాగా నచ్చింది.
సో ఈ సప్తపది ఉత్సవానికి సంబంధించిన సేల్ అనేది ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి ఒకటి వరకు ఉంటుందండి. ఈ సేల్లో కనుక మీరు పెళ్లి షాపింగ్ చేసుకుని ఒక లక్ష రూపాయలు చేసుకుంటే, అండ్ ఇంకొకటి ఏంటంటే యాభై వేల పర్చేజ్ చేస్తే ఐదు గ్రాముల వెండి ఉచితంగా ఇస్తారు.
వెండి తెలుసు కదా మేడం ఎంత బాగా పెరిగిందో.
అదే కదా రేటు పెరిగిపోయింది కదా, సో మీకు చక్కగా యూజ్ అవుతుందండి అంతే.
ఇది చక్కగా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా కూడా మీనాకారి వీవింగ్ తోటి చాలా అందంగా వచ్చింది. ఇవన్నీ కూడా బ్రైడల్ అంటే పెళ్లి కూతురికి రిసెప్షన్ టైంకి కరెక్ట్గా సెట్ అయ్యే శారీస్ ఇవి.
ఇది చూడండి, ఇప్పటిదాకా చూసింది ఒక కాన్సెప్ట్ అయితే ఇక్కడ మనకి డిజైనర్ అంటే ట్రెడిషనల్లోనే డిజైనింగ్ తీసుకొచ్చారు.
నెక్స్ట్ శారీ
కంప్లీట్గా డిజైనర్ వే ఉంటుంది. చక్రాస్ లాగా ఇచ్చి శారీని ఇక్కడ ఒక బార్డర్, ఇక్కడ ఒక border, two kind of border design చేసి ఆల్ ఓవర్ అంతా కూడా అచ్చం మంచి ఎల్లో, చాలా బాగుందండి చీర.
గోల్డ్ చాలా బాగా ఇచ్చారు. గోల్డిష్ ఎల్లో వచ్చిందండి.
సరే
బార్డర్ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చారు మనకి. సో ఏంటంటే ఈ డిజైనర్ బ్లౌజ్తో పాటు ఈ బ్లూ కలర్ బ్లౌజ్ తీసుకుని మీరు హెవీ వర్క్ చేసుకుని పెళ్లి టైం కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఎస్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ చూడండి, మొత్తం డిజైనర్ బ్లౌజ్, దీనికి ఏమీ వర్క్ అవసరం లేదు.
డిజైనర్ బ్లౌజ్
ఇంకా మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది, కుట్టు బోర్డర్ ఉంటుంది. సో మీరు చూసుకోండి వచ్చి చక్కగా మీకు నచ్చింది మీరు చూసుకుని, ఇప్పుడు పూర్ణిమ గారు చెప్పినట్టు ఇది పక్కన పెట్టి వేరే చోట అడిగి వచ్చి కూడా తీసుకోవచ్చు. అంటే ఆ రేటు ఆ డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది, క్వాలిటీ రేటు కూడా.
ఖచ్చితంగా ఉంటుందండి. నేను ఎప్పుడు ఒకటే మాట చెప్తాను, నేను మేడమో చెప్తే స్టోర్ దాకా వస్తారు, స్టోర్ వరకు మాత్రమే రప్పించగలం.
అంతే
ఇక్కడికి వచ్చి మీరు పర్చేజ్ చేయాలి అంటే చీరలే మాట్లాడాలి, క్వాలిటీ అండ్ ధరలు రెండు.
అంతే రెండు
ఇప్పుడు నేనైనా మీ ప్లేస్లో ఉంటే మా ఇంటి శుభకార్యానికైనా ఒక స్టోర్కి వెళ్తే క్వాలిటీ చూసుకుంటాను, ఓకే అది బెటర్ then అంటే రేటు బాగుంది, సో కరెక్ట్గా మనకి ఇక్కడ జెన్యున్గా ఉంది అంటేనే నా ఫ్రెండ్స్కి నా రిలేటివ్స్కి చెప్తాను.
అంతే.
నేను అదే ఆలోచించి మీ అందరికి అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
అవును, ఇప్పుడు
హైదరాబాద్లో మీరు ఎక్కడైనా the best అనుకున్న స్టోర్కి విజిట్ అయ్యి మా కాదంబరికి తర్వాతే రండి, ముందు రమ్మని చెప్పట్లేదు, తర్వాతే రండి,
తర్వాత రావచ్చు. అవును, ఎందుకంటే ఇప్పుడు ఆవిడైనా నేనైనా వేరే ఏ ప్రమోషన్ అయినా ఏదైనా కూడా మనం గుమ్మం దాకే రప్పించగలం.
అంతే.
లోపలికి వెళ్ళిన తర్వాత మీకు అది క్వాలిటీ నచ్చితేనే.
నచ్చితేనే.
సో మీరు అలా క్వాలిటీ చూసుకుని తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
ఊరికే చెప్పేసినంత మాత్రాన హాఫ్ బిల్ అన్నంత మాత్రాన ఎవరు వచ్చి కొనేరండి.
అంతే, అన్ని వేలు పెట్టి అసలు కొనరు.
రియల్గా క్వాలిటీ కనిపించాలి, అస్సలు కొనరు. అన్ని
ఇది బ్లౌజ్ ప్యూర్ జరీతోటి తయారైన బ్రైడల్ శారీస్ అండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మనకి కాదంబరి సిల్క్స్లో పూర్ణిమ ప్రింట్స్ వారి థర్డ్ ఫ్లోర్లో కాదంబరి సిల్క్స్ ఉంది. ఇప్పుడు ఏంటంటే మీకు సప్తపది ఉత్సవానికి సంబంధించిన స్పెషల్ సేల్ స్టార్ట్ అవుతుంది ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి ఒకటి వరకు. మీరు పెళ్లి వారైతే కనుక మీకు శుభలేఖ కూడా రెడీగా ఉంటే చక్కగా మరీ మంచిది షాపింగ్ చేసుకోండి. అమ్మాయికి ఒక లక్ష రూపాయలు మీరు పర్చేజ్ చేస్తే వీళ్ళు చక్కగా ఇస్తారు.
పది గ్రాములు వెండి ఉచితం కూడా, మీరు మర్చిపోతున్నారు దాన్ని.
పది గ్రాముల వెండి కూడా వస్తుంది, రెండు వస్తాయండి.
<laughs>
అంటే శుభలేఖ ఎందుకు అడిగామంటే చాలామంది వస్తారు, ఎవరి కోసం కొంటూ ఉంటారు కాబట్టి అదైతే అది పెళ్లి కూతురికి వీళ్ళు పెట్టినట్టు అవుతుంది. సో ఆ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. లేదు ఒక యాభై వేలు మాకు చాలు పెట్టుబడి తీసుకుందాం అనుకుంటున్నాం, కంచిగద్వాల లాంటి చీరలు చాలు అని అనుకుంటే మీకు ఐదు గ్రాముల వెండి ఉచితంగా కూడా ఉంటుంది. అయితే కేవలం ఆ మంత్ ఎండింగ్ వరకు మాత్రమేనండి, అంతే.
ఉచితంగా వస్తుంది అంతే, ఆ డేట్స్లోనే.
ఇంకా తర్వాత మళ్ళీ ఇలా ఇవ్వాలన్నా కష్టము. సో మార్చ్, ఏప్రిల్, మే అలా పెళ్ళిళ్ళు ఉన్నవారు మీరు షాపింగ్ చేసుకోండి.
కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉందండి, కస్టమర్స్ ఉన్నారు మేడం. కస్టమర్స్ అని కాదు, మనము కాదంబరి లాంచ్ చేసిన దగ్గర నుంచి ఆ భగవంతుడి దయ వల్ల ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణమేనండి.
ఎప్పుడు జనం పచ్చ తోరణం.
ఎందుకు అంటే నిజంగా వీవర్స్ కష్టం ఊరికే పోదంటారు కదా.
సో, ఎప్పుడు కూడా నిత్య ఆ!
ఎక్కువ మంది, ఎందుకంటే ఇప్పుడే కాదు, నేను ఎప్పుడు షూట్ చేసుకునే సమస్య మనకి ఎదురవుతుంది.
అలా ఉంటుంది. ఆ! గల్బాగా కొద్దిగా కస్టమర్స్ హడావిడిగా అలా ఉంటుంది.
జనం ఉంటున్నారు. సో గో మనకి ఏంటంటే నేనేమో ఇరవై చీరల దాకా చూపిద్దామని పెట్టుకుంటాను, తీరా చూస్తే వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఒక పదో ఎన్నో చూపించేసి నేను క్లోజ్ చేస్తున్నాను వీడియోలో.
నిన్న నైట్ కూడా మేడం ట్వెల్వ్ వరకు కూడా మేమే ఇంకా రేపు రమ్మని చెప్పాం గానీ, చాలా మంచి రెస్పాన్స్ కాదంబరికి వచ్చింది.
అవును, ఎందుకంటే ముహూర్తాలు స్టార్ట్ అయిపోతున్నాయి కదండి మూడం అయితే కనుక.
స్టార్ట్ అయిపోయాయి.
సో ఈ సేల్లో మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఆనియన్ పింక్లో ఇలా చూస్తే మన ఇన్ని వేల చీరల్లో ఏవి చూపించలేమండి.
సో
కాకపోతే కాదంబరి సిల్క్స్ నుంచి ఎప్పటికప్పుడు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ మీరు కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఎంత బడ్జెట్లో కావాలి మీకు, మీరు ఎలాంటి చీరలు చూడాలనుకుంటున్నారు, ఓన్లీ వింటేజా లేకపోతే జరీ బై జరీలో మీకు ఏమైనా పన్నెండు పదిహేను నుంచి స్టార్ట్ ఇరవై లోపా, అలా ఒకసారి నాకు మీరు అవసరమైన వారు కమెంట్ చేయండి. నేను తప్పకుండా పూర్ణిమ గారితో మాట్లాడి ఆ శారీస్ని నేను నెక్స్ట్ చూపిస్తానండి.
తప్పకుండా.
సో మనకి ఈ సేల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేను ప్రతిరోజు కూడా రీల్లో ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇస్తాను. మీరు ఒకవేళ మీకు కాకపోయినా మీ ఇంటి శుభకార్యాలు ఎవరైనా ఉన్నా కూడా మీరు పాస్ చేయండి.
ప
సో మనకి ఈ స్టోర్లో ఈ సేల్ అనేది అంటే కాదంబరి సిల్క్స్లో కేవలం ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి ఒకటి వరకు మాత్రమే. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నానని తిట్టుకోకండి. పెళ్లివారు మాత్రం మీరు శుభలేఖ తీసుకొచ్చి చక్కగా లక్ష రూపాయలు షాపింగ్ చేసుకుంటే పెళ్లి కూతురికి పది గ్రాములు వెండి ఇస్తారు.
వెండిస్తున్నాం.
ఇది తృప్తిగా ఉంది, గట్టిగా చెప్తున్నాను నేను.
గట్టిగా చెప్తున్నారు.
ఆఫర్ బాగుంది అనుకున్నాను, నోరు పైకి లేస్తుంది, ఆఫర్ బాగాలేకపోతే లేవదు.
<laughs>
సో యాభై వేలు మీరు పర్చేజ్ చేస్తే ఫిఫ్టీ థౌసండ్ ఫైవ్ గ్రామ్స్ వెండి మీకు గిఫ్ట్గా ఇవ్వబడుతుంది.
గిఫ్ట్‌గా ఇస్తున్నాం.
ఎందుకంటే వెండి మరి ఊరికే రావట్లేదు కదా, ఇప్పుడు చాలా ధరలో ఉంది కాబట్టి అది ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందండి. సో మరి ఈ అవకాశాన్ని చాలా చక్కగా మీరు ఉపయోగించుకోండి, అంతే కదండి.
అంతే అండి. అంతే. <laughs> తప్పకుండా చేస్తా.
ఇంకేమైనా ఆఫర్లు ఉన్నా ఫోన్ చేయండి, వచ్చేస్తాను. ఓకేనా?
<chuckles> Thank you so much.
Thank you so much అండి. Thanks for watching. Please like, share and subscribe.